ఎమ్మెల్యే గారికి సూటిగా చెప్తా ఉన్నాం, బీసీ ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు ఎన్నుకుంటే మహిళల సమస్యలు పట్టించుకోకుండా పెద్ద ఆయన ఉన్నాడు, సాంబశివారెడ్డి ఉన్నారు, ఆయన చూసుకుంటారు అని చెప్తే ఇంకా మీరెందుకయ్యా ఎమ్మెల్యే గారుగా? మహిళల బాధలు చెప్పుకోవడానికి వస్తే మీరు కనీసం వినడానికి కూడా మీకు టైం లేదా? 2 రోజులు ఇక్కడ ఉంటే 20 రోజులు హైదరాబాద్లో ఉంటారు. మహిళల సమస్యలు పట్టవా? పక్క మండలము ఈరమ్మను మీరు ఎట్లా పొదుపు దాంట్లకు నియమిస్తారు వివోఏగా? లోకల్ మహిళలు లేరా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు లేరా? వాళ్ళ నియమించరా? వాళ్ళు పనికిరారా మీకు? ఏమి లలితాబాయి అని ఎస్టీ ఆమె, సుగాలి సామాజిక వర్గం అమ్మాయి, ఆ అమ్మాయి పొదుపులో చేస్తూ ఉంది. ఆ అమ్మాయిని తీర్మానం చేశారు మెజార్టీ సభ్యులు ఈమె ఉండాలని చెప్పి. ఎస్టీ మహిళలు పనికిరారా అండి వివోఏలుగా చేయడానికి? లలిత ఉంది, కురువ సామాజిక వర్గానికి చెందిన ఆమె. వరలక్ష్మి ఉంది, కురువ సామాజిక వర్గానికి చెందిన ఆమె. మైనార్టీ మహిళలు ఉన్నారు, ఎస్సీ మహిళలు ఉన్నారు. వీళ్ళందరూ పనికిరారా మీకు? వివోఏలుగా మీ తెలుగు మహిళనే ఉండాలనా? ఆమెకి ఏం అర్హత ఉంది? ఒక తెలుగు మహిళ అనే అర్హత మాత్రమే, పొదుపులో లేదా ఆమె స్థానికురాలు కాదు, సభ్యులందరూ తీర్మానం చేసిన వ్యక్తి కాదు. సాంబశివారెడ్డి గారు ఎవరిని చెప్తే వాళ్ళనే పెడతారా? పత్తికొండ ఎమ్మెల్యే గారిని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం, మహిళా ఐక్య వేదిక న్యాయమైన పోరాటం చేస్తుంది. ఈ న్యాయమైన పోరాటము మీ పార్టీ అధినేతల వరకు తీసుకెళ్లేందుకు కూడా సిద్ధం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నియమాలు పాటించండి, నిబంధనలు పాటించండి.
patnam rajeswari మహిళా ఐక్యవేదిక ఛానల్కు అందరికీ కూడా, ఈ ఛానల్ను చూస్తున్న వారందరికీ కూడా జై భీమ్లు తెలియజేస్తాను. చాలా రోజుల తర్వాత మీ ముందుకు మరో సమస్యతో రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరపున మేము మహిళల సమస్యలపైన నిరంతరంగా పోరాడుతున్నాం. ఈరోజు కర్నూలు జిల్లా పత్తికొండ టౌన్లో పొదుపు మహిళల సమస్య మీద గత 15 రోజులుగా పోరాడుతూ ఉన్నాము. ప్రధానమైనది ఏమంటే అక్కడ భవానీ గ్రామైక్య సంఘము, భారతి గ్రామైక్య సంఘము, వెంకటసాయి గ్రామైక్య సంఘం అని ఈ 3 సంఘాలలో దాదాపు 150 గ్రూపులు ఉంటాయి. 150 గ్రూపులలో కూడా 10-10 మంది అన్నా కూడా 1500 మంది మహిళలు ఉంటారు. ఈ 3 గ్రూపులను సమావేశపరిచి అందరి సభ్యుల అభిప్రాయాలు తీసుకొని మెజార్టీ సభ్యుల తీర్మానము అభిప్రాయం మేరకు తీర్మానం చేసి ఎవరైతే వాళ్ళు ఎన్నుకుంటారో మహిళలను వివోఏలుగా, విలేజ్ ఆర్గనైజింగ్ అసిస్టెంట్ అని అంటారు, వాళ్ళని ఎన్నుకోమని చెప్పేసి మేము పత్తికొండ వెలుగు అధికారులకు అలాగే జిల్లా మెప్మా వారికి కూడా చెబుతూ వస్తున్నాం. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాము. అయితే మెప్మా అధికారులు చెప్పడం ఏమంటే, కర్నూలు జిల్లా మెప్మా అధికారులు ఎమ్మెల్యే ప్రెజర్ ఉంది, పత్తికొండ ఎమ్మెల్యే ప్రెజరు, అందుకే మేము అక్కడ తెలుగు మహిళను పెట్టడం జరిగింది. ఎలాంటి సమావేశం జరగలేదు. సమావేశ తీర్మానాలు లేకుండా అక్కడ ఉన్నటువంటి పత్తికొండలో ఉన్నటువంటి వెలుగు అధికారులు మధుబాబు, చక్రధర్లు ఏపీఎంలుగా ఉన్నారు. వాళ్ళు అలాగే సీసీలు శేషన్న, మహమ్మదులు కలిసి వాళ్ళకు వాళ్ళే తీర్మానాలు చేసుకొని వాళ్ళే సంతకాలు తీసుకొని వివోఏగా తెలుగు మహిళను ఎన్నుకున్నట్లు ఒకటి తీర్మానం రాసి తెలుగు మహిళతో పాటు ఆమెకు అనుకూలమైన మహిళలను ఒక ఇద్దరిని తీసుకొని వివోఏలుగా పెట్టినారు. ఆ ప్లేస్లో గతంలో కృష్ణవేణి అని ఆమె వాళ్ళ ఇంట్లోనే ముగ్గురు ఉన్నారు కాబట్టి వాళ్ళని తీసేయడం జరిగింది అని చెప్తున్నారు. ఇది సరైనదే. దీంట్లో మేము మహిళా ఐక్య వేదిక ఏమాత్రం వ్యతిరేకిస్తలేదు. కృష్ణవేణమ్మని తీసేసినారు, ఓకే, మేము కృష్ణవేణమ్మని పెట్టమని ఈరోజు మేము మహిళా ఐక్య వేదిక తరపున పోరాటం చేస్తలేము. కాకపోతే ఆ గ్రూపులలోనే మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఎన్నుకోవాలి కదా. ఆ గ్రూపులలో మిగతా మహిళలు లేరా సభ్యులు, మహిళా సభ్యులు? వాళ్ళని ఎన్నుకోకుండా పక్క మండలంలో పొదుపులో లేని ఆమెని ఈరమ్మ అనే తెలుగు మహిళను మీరు ఎట్లా ఎన్నుకుంటారు? నిబంధనలకు విరుద్ధంగా పొదుపు మహిళలకు సంబంధించిన నిబంధనలు ఏమంటే పొదుపు గ్రూపు మహిళలను సమావేశపరిచి మెజార్టీ సభ్యుల తీర్మానం తీసుకొని దాంట్లో ఎవరైతే లీడర్లుగా వివోఏలుగా ఉంటారో వాళ్ళని ఎన్నుకోవాలి. మళ్ళీ అట్లా మీరు చేయలేదే. ఈరోజు కృష్ణవేణమ్మ ఫ్రాడ్ చేసింది అంటున్నారు. ఆమెకి ఎందుకు నోటీసులు పంపించలేదు? ఫ్రాడ్ చేసినందుకు ఆ డబ్బును రికవరీ చేయాలి కదా. బ్యాంకులు ఎందుకు రికవరీ చేయకుండా ఉన్నారు? బ్యాంక్ అధికారులు ఆమె మీద ఎందుకు కేసు పెట్టలేదు కృష్ణవేణమ్మ మీద?
అంటే మీరు ఊక ఆరోపణలు చేసి వదిలేస్తారా? డబ్బులంతా పొదుపు మహిళల డబ్బులంతా పక్కదారి పోవాల్సిందేనా? నేను చెప్తా ఉన్నా, కృష్ణవేణమ్మ నిజంగా ఫ్రాడ్ చేసింటే కృష్ణవేణమ్మ మీద కేసు పెట్టి బ్యాంక్ అధికారులు ఆ సొమ్మును రికవరీ చేయాల్సిందే ఖచ్చితంగా. ఇది దాంట్లో మేము ఏమాత్రం వెనకపోము. కాకపోతే ఈరోజు కృష్ణవేణమ్మని చూపిస్తూ ఆమె ఫ్రాడ్ చేసింది కాబట్టి మేము ఈమెను పెడుతున్నాము అంటే ఇది తప్పు అంటున్నాం ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారికి సూటిగా చెప్తా ఉన్నాం, కృష్ణవేణమ్మను మీరు తీయదలుచుకున్నారు, తీసేయండి. ఎందుకంటే ఏండ్లు ఒక్కరే ఉండకూడదు, కొన్ని సంవత్సరాలుగా ఒక్కరే ఉండకూడదు, అది పొదుపు రూల్స్కి విరుద్ధం, తీసేయండి. కాకపోతే ఆ గ్రూపులలో ఉన్న వాళ్ళు మిగతా మహిళలు ఏమైనారు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు లేరా? రెడ్లు ఎవరు చెప్తే వాళ్ళనే పెడతారా? బీసీ ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు ఎన్నుకుంటే మహిళల సమస్యలు పట్టించుకోకుండా పెద్ద ఆయన ఉన్నాడు, సాంబశివారెడ్డి ఉన్నారు, ఆయన చూసుకుంటారు అని చెప్తే ఇంకా మీరెందుకయ్యా ఎమ్మెల్యే గారుగా? మహిళల బాధలు చెప్పుకోవడానికి వస్తే మీరు కనీసం వినడానికి కూడా మీకు టైం లేదా? 2 రోజులు ఇక్కడ ఉంటే 20 రోజులు హైదరాబాద్లో ఉంటారు. మహిళల సమస్యలు పట్టవా? పక్క మండలము ఈరమ్మను మీరు ఎట్లా పొదుపు దాంట్లకు నియమిస్తారు వివోఏగా? లోకల్ మహిళలు లేరా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు లేరా? వాళ్ళ నియమించరా? వాళ్ళు పనికిరారా మీకు? సాంబశివారెడ్డి గారు ఎవరిని చెప్తే వాళ్ళనే పెడతారా? వాళ్ళు పొదుపులో లేకున్నా ఓకే, వాళ్ళు స్థానికులు కాకున్నా ఓకే, మెజార్టీ మహిళా సభ్యులు తీర్మానం చేయకున్నా ఓకే, మీ ఇష్టానుసారంగా మీరు ఎవరిని పడితే వాళ్ళని పెట్టేస్తారు. కొన్ని నియమాలు నిబంధనలు లేవా? ఈరోజు పొదుపు మహిళలకు చాలా చోట్ల జరుగుతూ ఉంది ఇది. పొదుపు మహిళలు అప్పట్లో వైఎస్ఆర్కు చేసినారు, ఇప్పుడు మేము వచ్చినా మేము చేస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీకైనా టీడీపీకైనా బీజేపీకైనా జనసేనకైనా పొదుపు మహిళలు అందరూ పనులు చేస్తారు. చిన్న ప్రాణాలండి వాళ్ళవి, పొదుపు మహిళలవి చిన్న ప్రాణాలు. మీ అధినేతలు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళని చేర్చుకుంటున్నారు. వైఎస్ఆర్ పార్టీలో ఎవరైతే చంద్రబాబు గారిని తిట్టారో, మీ అధినేతను ఎవరైతే తూలనాడారో వాళ్ళందరినీ కూడా ఈరోజు మీ అధినేతలు చేర్చుకుంటున్నారు. ఆఫ్టర్ ఆల్ పొదుపు మహిళల జీవితాలు ఎంత అండి, చిన్నవి వాళ్ళవి. ఏ అధికారం పార్టీ ఉన్నా కూడా ఆ అధికార పార్టీకి వాళ్ళు కొమ్ము కాయాల్సిందే.
అట్లని వాళ్ళేం బోర్డు తగిలించుకోలేదు కదా మేము ఈ పార్టీ ఆ పార్టీ అని. మీరు వచ్చినా వాళ్ళు వచ్చినా మీ బలమంతా కూడా పొదుపు మహిళలే. ఏ మీటింగుకైనా పొదుపు మహిళలు రావాల్సిందే మీకు. అట్లాంటి పొదుపు మహిళల మీద ఈరోజు మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల్ని పెట్టకుండా ఈరోజు ఎవరో పక్క మండలం వాళ్ళని పెడతారా? ఏమి లలితాబాయి అని ఎస్టీ ఆమె, సుగాలి సామాజిక వర్గం అమ్మాయి, ఆ అమ్మాయి పొదుపులో చేస్తూ ఉంది. అమ్మాయిని తీర్మానం చేశారు మెజార్టీ సభ్యులు ఈమె ఉండాలని చెప్పి. ఎస్టీ మహిళలు పనికిరారా అండి వివోఏలుగా చేయడానికి? లలిత ఉంది, కురువ సామాజిక వర్గానికి చెందిన ఆమె. వరలక్ష్మి ఉంది, కురువ సామాజిక వర్గానికి చెందిన ఆమె. మైనార్టీ మహిళలు ఉన్నారు, ఎస్సీ మహిళలు ఉన్నారు. వీళ్ళందరూ పనికిరారా మీకు? వివోఏలుగా మీ తెలుగు మహిళనే ఉండాలనా? ఆమెకి ఏం అర్హత ఉంది? ఒక తెలుగు మహిళ అనే అర్హత మాత్రమే, పొదుపులో లేదా ఆమె స్థానికురాలు కాదు, సభ్యులందరూ తీర్మానం చేసిన వ్యక్తి కాదు. ఇప్పటికైనా సర్దిద్దుకోండి ఎమ్మెల్యే గారు. మహిళలు మీ దగ్గరకు వచ్చినప్పుడు వినడానికి కొంచెమన్నా టైం ఇవ్వండి. వాళ్ళ బాధలు వాళ్ళ సమస్యలు చెప్పడానికి మీ దగ్గరకు వస్తే వినడానికి టైం ఇవ్వండి. పెద్ద సాంబశివారెడ్డి గారు ఉన్నారు పోండి అని చెప్పి వాళ్ళని చెప్పొద్దండి, వాళ్ళు మిమ్మల్ని ఎన్నుకున్నారు. బీసీ సామాజిక వర్గము మా ఎమ్మెల్యేగా ఉంటే బాగుంటుందని మిమ్మల్ని ఎన్నుకున్నారు. సాంబశివారెడ్డి గారిని కాదు ఎన్నుకోయింది పత్తికొండ నియోజకవర్గ ప్రజలు. మీకు అంతగా సాంబశివారెడ్డి గారి మీద ప్రేమ ఉంటే రాజీనామా చేసి ఆయన నిలబెట్టండి. రేపొద్దున ఏ సమస్య వచ్చినా ఆయనకి చెప్పుకుంటారు. మీ ఆఫీస్ ఎదురుగా ఎండిఓ ఆఫీస్ కాడ ధర్నా జరుగుతుంటే కనీసం మహిళలు ఇంతమంది ధర్నా చేస్తున్నారు, ఏమి సమస్యని కనుక్కోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయలే. అంటే అధికార దర్పం ప్రదర్శిస్తున్నారేమో అనుకుంటున్నాం మేము. మా బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేని మేము భరిస్తూ ఉంటే మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల మీదనే మీరు జులుం ప్రదర్శిస్తే చూస్తూ ఊరుకుంటారని అనుకోవద్దండి. తప్పుడు ఆరోపణలు చేసి మహిళల్ని మానసికంగా వేధించి వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తామంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక చూస్తూ ఊరుకుండదండి ఎమ్మెల్యే గారు. ఆమెను దించడానికి, కృష్ణవేణిని దించడానికి ఆమె మీద నానా బురద జల్లి ఆమె మీద తప్పుడు కేసు పెట్టి స్టేషన్కి పిలిచి మీ దగ్గర ఉన్న పొదుపు గ్రూపు బుక్కులు ఇవ్వండి, మీ దగ్గర ఉన్న గ్రూపు సభ్యుల సీళ్ళు ఇవ్వండి, గ్రూపుల సీళ్ళు ఇవ్వండి, ఇవే అడిగేది. ఒక సిఐ గారు తప్పుడు కేసు పెట్టి 41 నోటీస్ ఇవ్వాలంటే పొదుపు గ్రూపు పుస్తకాలు ఇవ్వు, పొదుపు గ్రూపు సీళ్ళు ఇవ్వు, అవన్నీ అప్పచెప్తే నీకు 41 నోటీస్ ఇస్తా అంటే ఏంటండి ఇది?
పొదుపు గ్రూపులలో ఇంత రాజకీయమా? సామాన్య మహిళల మీద మీ ప్రతాపాలు చూపిస్తా ఉన్నారా? కరెక్ట్ కాదండి. కృష్ణవేణి గారు కూడా telugudesam నికి పనిచేసిన మహిళనే. ఎప్పుడో మీ అధినేత చంద్రబాబు నాయుడు గారు పొదుపు గ్రూపులు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉందామె. అన్నేళ్ల నుంచి ఆమె ఉండకూడదు, తీసేయండి, గౌరవంగా తీసేయండి. ఆమె మీద బురద జల్లి కాదు తీసేయాల్సింది. ఆమె ప్లేస్లో ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వండి ఆ గ్రూపులలో ఉన్న మహిళలకి. నిజంగా ఆమె లక్షలుగాన మిస్యూజ్ చేసిందంటే దాని మీద రికవరీ చూపించండి. ఖచ్చితంగా ఆమెతో కట్టించే బాధ్యత మహిళా ఐక్యవేదిక తీసుకుంటుంది. మహిళా ఐక్యవేదిక ఆమె మీద పోరాడుతుంది. ఏదైతే జనం సొమ్ము దుర్వినియోగం చేసిందో ఆ జనం సొమ్మును కట్టించే బాధ్యత కూడా మహిళా ఐక్యవేదిక తీసుకుంటుంది. జనాల సొమ్మును దుర్వినియోగం చేసే మహిళల్ని ఎవ్వరు ఈడ మహిళా ఐక్యవేదిక సపోర్ట్ చేయదండి. నియమాలు పాటించండి, నిబంధనలు పాటించండి. పొదుపు మహిళల గ్రూపులను మీరు వెన్నుకునేటప్పుడు నిబంధనల ప్రకారం స్థానికులను, గ్రూపులో ఉన్న వాళ్ళను, పొదుపు గ్రూపులో ఉన్న మహిళలను సమావేశపరిచి మెజార్టీ మహిళల నిర్ణయాలను తీర్మానంగా చేసి ఆ తీర్మానాలను ఆమోదించి అప్పుడు వారికి న్యాయం చేయండి. ఆ విధంగా పనిచేసినప్పుడే కొంత గౌరవంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. సోకాడు ఎవరైతే ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారో మహిళా ఐక్యవేదిక డబ్బులు దుర్వినియోగం చేసినటువంటి కృష్ణవేణికి సపోర్ట్ చేస్తుందని, కృష్ణవేణికి సపోర్ట్ కాదు. కృష్ణవేణిని తీసేసినందుకు మేము కృష్ణవేణిని పెట్టమని అడగట్లేదు. మెజార్టీ సభ్యుల నిర్ణయాలు తీసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు గ్రూప్లో ఎవరున్నారో వాళ్ళని నిర్ణయించండి, వాళ్ళని నియమించండి అని చెప్తా ఉన్నాం. మా వాదనను క్లారిటీగా వినండి. మహిళా ఐక్యవేదిక ఎప్పుడు తప్పుడు పనులు చేసే వాళ్ళకు, తప్పుడు నిర్ణయాలు చేసే వారికి సపోర్టుగా ఉండదు. వాళ్ళ మీద పోరాడేకే సిద్ధంగా ఉంటుంది. అది గమనించండి అని అందరికీ తెలియజేస్తా ఉన్నా. పత్తికొండ ఎమ్మెల్యే గారిని సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం, మహిళా ఐక్యవేదిక న్యాయమైన పోరాటం చేస్తుంది. ఈ న్యాయమైన పోరాటము మీ పార్టీ అధినేతల వరకు తీసుకెళ్లేందుకు కూడా సిద్ధం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మీరు మీరు సర్దుకొని ఎవరైతే న్యాయంగా పొదుపు మహిళలు నిర్ణయిస్తారో వాళ్ళని మాత్రమే వివోఏలుగా ఎన్నుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించి మహిళల బాధలు వింటే సంతోషపడతాం. అందరికీ జై భీమ్.